Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచుకుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, కొన్నిసార్లు మనము అవమానమునకు గురి అయి సిగ్గుపడవలసినట్టే పరిస్థితులు ఏర్పడవచ్చు. కానీ ఆయన అంటున్నాడు, భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచుకుమని వాగ్దానము చేయుచున్నాడు. అవును, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనము సిగ్గుపడాల్సిన అవసరం లేదు, అవమానమును ఎంత మాత్రము తలంచరాదు. అందును బట్టి ఆయన అంటున్నాడు, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించి వారు సంతోషింతురు. అవును, మనకు కలిగిన అవమానానికి రెట్టింపు ఘనత పొందుకుంటాము. నిందకు ప్రతిగా వారు పొందిన భాగాన్ని వారు సంతోషము అనుభవిస్తారు. కనుక పిల్లరా, మనము భయపడాల్సిన అవసరం లేదు, నీవు ఎంత మాత్రము సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచుకుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.